ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుండి మే ఇరవై ఏడు వరకు వైశాఖ మాసం ఉంటుంది అన్ని మాసాలు విశిష్టమైనవే కానీ శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసాలలో వైశాఖ మాసం ఒకటి మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఈ వైశాఖ మాసంలో భక్తి పూర్వకంగా విష్ణువుని పూజించండి మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది వైశాఖ మాసంలో విష్ణువుని ఎలా పూజించాలి ఏ పరిహారాలను పాటించాలి అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి మే ఇరవై ఏడు వరకు వైశాఖ మాసం ఉంటుంది ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి ఈ వైశాఖ మాసంలో వీలైనంత వరకు ఇంట్లో ఎక్కువగా పూజలు చేసుకోండి వైశాఖ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈ వైశాఖ మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కుటుంబంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి వివాహమైన ఆడవారు ఈ వైశాఖ మాసంలో ప్రతినిత్యం ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి ఈ వైశాఖ మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న సంపద తరిగిపోతుంది కాబట్టి ఏ ఇంటి ముందు అయితే ప్రతిరోజు ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి రావి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి విశేషంగా ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా చేయకపోయినా సరే రావి చెట్టును మాత్రం తప్పనిసరిగా పూజించండి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం రావి చెట్టు కింద దీపాలు వెలిగించటం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఈ వైశాఖ మాసంలో మీకు వీలైనంత వరకు రావి చెట్టుకి ఎక్కువగా నీళ్లు పోయండి రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ వైశాఖ మాసంలో ఒక శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించినా సరే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే మీ కుటుంబానికి పట్టిందల్లా బంగారం అవుతుంది ఈ వైశాఖ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజా మందిరంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటానికి తులసిమాలను వేయండి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పిస్తే భీభర్త సంపద అనేది పెరుగుతుంది వీలైనంత ఎక్కువగా తులసి మొక్కను పూజించండి వైశాఖ మాసంలో తులసి మొక్కను పూజిస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడాలి అంటే ఈ వైశాఖ మాసంలో తప్పనిసరిగా ఒక నిమలీకను తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకోండి నిమలీక ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఐశ్వర్యం కూడా ఉంటుంది కాబట్టి మీ పూజా మందిరంలో నెమలికను పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మీ సంపద పెరిగే అవకాశం ఉంది ఎంతో విశిష్టమైన ఈ వైశాఖ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ తిరుగుతూ ఉంటారట కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి పూజా మందిరంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదంతో సకల ఐశ్వర్యాలని పొందవచ్చు ఈ వైశాఖ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి వైశాఖ శుక్రవారం ఉప్పు కొంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది వైశాఖ మాసంలో పగటి పూట అస్సలు నిద్రపోకూడదు అలాగే మాంసాహారానికి కూడా దూరంగా ఉండాలి ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి ఈ వైశాఖ మాసంలో వివాహమైన ఆడవారు పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే డబ్బుకు ఎలాంటి లోటు అనేది లేకుండా మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది అలాగే మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది భర్త ఆయుష్ పెరుగుతుంది ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉండాలి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి పండగ రోజుల్లో మామిడి తోరణాలు కట్టుకోండి మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి వస్తుంది ఈ వైశాఖ మాసంలో నది స్నానాలు చేస్తే విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది అయితే నదుల్లో స్నానం చేయటం కుదరకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది ఈ వైశాఖ మాసంలో వీలైనంత వరకు దైవ మంత్రాలను ఎక్కువగా చదవండి మీ ఇంట్లో ఎల్లప్పుడూ పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఈ వైశాఖ మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి కటిక పేదవాడైనా సరే కుబేరులు అవ్వక తప్పదు అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది అలాగే మంచి సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు ఓం కలీ కృష్ణాయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి పిల్లలు లేనటువంటి వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఇక మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉండాలంటే ఓం నమో నారాయణాయ నమ అనే మంత్రాన్ని జపించండి నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వైశాఖ మాసంలో మీ ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయండి ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను కడితే ఇంట్లో ఉన్న దారిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు అలాగే ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో చేసే దానాలకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు ఏ చిన్న దానం చేసినా సరే వెయ్యి యాగాలు జరిపించినంత పుణ్యాన్ని మూటగట్టుకోవచ్చు సమస్త దానాల కంటే జలదానం గొప్పది కాబట్టి ఈ వైశాఖ మాసంలో మంచి నీళ్లను దానం చేయండి లేనటువంటి ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది అలాగే పేదవారికి చెప్పులను దానం చేస్తే మరణానంతరం వైకుంఠానికి చేరుతారని విశ్వాసం ఐ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి